నా ప్రియ సంఘము, మనం చేరి వచ్చిన బిడ్డలందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారమా? బాగున్నారా? చాలా సంతోషం. ఈరోజు ఈ కూడికకి హాజరైన బిడ్డలందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే దేవుని వాక్యం మమ్మల్ని బ్రతికించుచున్నది. కానీ దేవుని ఉద్దేశము, దేవుని మనసును మనం తెలుసుకునడానికి అవకాశం దేవుడు ఇచ్చాడు కాబట్టి చూద్దాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా తన ప్రియుని యందు తను ఉచితముగా మనగా మనకందరికీ అనుగ్రహించిన ఎవరి కృప?
తన కృపా మహిమకు తన దేవుని
దేవుని కృప మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా దయా సంకల్పం, ఆయన దయా, ఆయన కృప సంకల్పం చొప్పున యేసు క్రీస్తు ద్వారా తన కుమారునిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకున్నాడు.
కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారునిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసమని నిర్ణయించుకొని మనము తన ఎదుట
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వెయ్యబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో ఏర్పరచుకొనెను.
పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకుని ఏర్పరచుకొనెను.
క్రీస్తులో ఏర్పరచుకున్నాడు ఆయన. జగత్తు పునాది వెయ్యబడక మునుపే ఎర్రస్వామి గారిని ఎన్నుకున్నాడు దేవుడు. అర్థమైతే ఒకసారి క్లాప్స్ కొడదాం. అర్థమైందా మీ అందరికీ? జగత్తు పునాది వెయ్యబడక మునుపే ఆయన ప్రేమ చేత క్రీస్తులో నుండి ఆయనని ఎన్నుకున్నాడంట ఎర్రస్వామి గారిని. ఆ ఎర్రస్వామి గారిని ఎన్నుకుని తన సాటైన భార్యను ఎన్నుకున్నాడంట. సాటైన భార్య ద్వారా, భార్య భర్తల ద్వారా ఏం చేయమన్నాడు దేవుడు? ఆదామును ఏం చేశాడు? ఆస్వాదించినట్టుగా మనం లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరిని భార్య భర్తలుగా జతపరిచి ఈ భూమిని నిండించండి, మీరు ఫలించాలి, అభివృద్ధి పొంది విస్తరించి ఈ భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకొనుడి, ఈ భూమిని నిండించండి అంటున్నాడు.
మీరు ఫలించి అభివృద్ధి పొంది అభివృద్ధి పొంది విస్తరించి భూమిని దాన్ని లోపరచుకొని
ఆ ఎర్రస్వామి గారికి తన సతీమణికి ఇద్దరికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ నుండి నీ సంతానం అంతా కూడా అభివృద్ధి అయి ఉన్నది. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా.
వాళ్ళ ద్వారానే వచ్చినది పెద్ద కుమారుడు, మధ్య కుమారుడు, అలాగే చిన్న కుమారుడు. ముగ్గురిని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురిని అన్నట్టుగా ముగ్గురిని దేవుడు ఎన్నుకున్నాడు. వీళ్ళు ముగ్గురిని ఎన్నుకొని అక్కడికి ఆగిపోయాడా దేవుడు? అక్కడికి ఆగిపోయాడా? ఎర్రిస్వామి సంతానం అక్కడికి ఆగిపోయిందా? ఆగిందండి? ఆగలేదండి. మళ్ళీ విస్తరించండి, ఈ భూమిని నిండించండి అని పెద్ద కుమారునికి సాటైన భార్యను జతపరిచాడు. ఆమె నుండి ఆయన ద్వారానే మళ్ళీ ఆయనకి సంతానం కలగజేశాడు. అలాగే గంగాధర్ సార్ అలాగే వాళ్ళకి జతపరిచాడు, వాళ్ళ సంతానం విస్తరించి ఉన్నాడు. అలాగే జయరామ్ సార్ జయరామ్ సార్ సంతానమును ఆస్వాదించి ఉన్నాడు, ఆయన కూడా విస్తరించాడు, ఈ భూమిని నిండించాడు. చూసావా ఎలా ఎన్నుకున్నాడంట? జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో ఎన్నుకున్నాడు ఆయన, ఎన్నుకున్నాడు ఆయన. ఆ ఎర్స్వామి గారు చూడండి, ఆయన నిద్రించినప్పుడు కూడా దేవుని వాక్యాన్ని వినిపించాడు అందరికీ. మరలా ఇప్పుడు జ్ఞాపకార్థ కూటములో కూడా అందరికీ వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నాడు దేవుడు. మరి ఆయన ఇక్కడ ఉన్న దేవునికి మహిమకరంగా ఉన్నాడు, మరి ఆయన నిద్రించిన మహిమకరంగానే జీవిస్తున్నాడు. ఇక్కడ ఉన్నా కూడా ఆయన జ్ఞాపకం చేసుకునడానికి దేవుని వాక్యం వినిపిస్తూ ఉంది. ఎంత చక్కటి మాట మనకు ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. చూద్దాం, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఎన్నుకున్నాడు అనే మాట మొట్టమొదటి మాట మనం తెలుసుకున్నాం. రెండో మాట దగ్గరికి మనం వెళ్దాం. చూద్దాం, చూడండి, కీర్తనలు నూట ఇరవై రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ఒక మాట కనిపిస్తుంది. కుమారులు యెహోవా అనుగ్రహించిన స్వాస్థ్యము. ఎర్రస్వామికి ఏమంట? యెహోవా ఎవరు ఎన్నుకున్నాడు? ఎవరు ఇచ్చారంట? యెహోవా దేవుడు ఇచ్చాడు. యెహోవా దేవుడు ఇచ్చాడు. కుమారులు యెహోవా అనుగ్రహించిన స్వాస్థ్యము, ఒక బహుమతి అనుకోవాలి.
యెహోవా
ఆ గర్భఫలము దేవుడిచ్చు బహుమానము. చక్కటి మాట మనకు గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అనే మాట మనము తెలుసుకున్నాం. అక్కడ చూద్దాం చూడండి, అక్కడ ఏంటంట సామెతలు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం,
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేసెదను, వారి నిధులను నింపుదును నింపుదును.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాడంట, వారు నిధులను నింపుదును. ఆయన నిధులు నింపేవాడై ఉన్నాడు మన కన్న తండ్రి. ఆయన దేవుడు. ఎర్రిస్వామి గారి కుటుంబాన్ని, వాళ్ళ మనుమల్ని, మనుమరాల్ని, వాళ్ళ కుమారుల్ని, కోడళ్ళు అందరికీ అంట ఏం చేస్తాడంట? ఆయన నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేసేదను, వారు నిధులనంట నింపబడై ఉన్నాడంట.
నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేసెదను, వారి నిధులను నింపుదును.
రహస్యమైన నిధులను దాచి ఉంచాడు దేవుడు. నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తావో, ఎప్పుడైతే ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటావో, అప్పుడు ఆయన రహస్యమైన నిధులను ఏం చేస్తాడు? ఆయన విడుదల చేస్తాడు.
రహస్యమైన నిధులను దాచిపెట్టాడు. ఈ కుమారునికి బహుగా ఆస్వాదించేవాడు. బయటకు వచ్చినప్పుడు దీవెనలే, లోపలికి వచ్చినప్పుడు దీవెనలే. నీ ఇంటిలో, నీ పైరులో, నీ ఉద్యోగములో, నీ పనులు, నీ పంటలు, నీ పైరులు, నీ దీవింపబడను, నీ పశువులు, నీ దుక్కటెద్దులు అన్నిటినీ దీవింపబడని ద్వితీయోపదేశ కాండములు మనకు కనిపిస్తూ ఉంది. సామెతలు ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనం. అక్కడ ప్రేమిస్తే నిధులను విడుదల చేస్తాడనే మాట మనం విన్నాం. ఆ యెహోవా యందు అంటే యెహోవా అంటే ఎవరు?
యెహోవాయందు
దేవుడు. దేవుడు అంటే ఎవరు? ఆయన రాజు. రాజు అంటే ఎవరు? కింగ్. ఆయన మనకు కింగ్ అయి ఉన్నాడు. ఆ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయముకు ఏమైంట?
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఉండుట వినయమునకు ప్రతిఫలము ప్రతిఫలము.
ప్రతిఫలమై ఉన్నది. వినయముకు ప్రతిఫలము. భయభక్తులు నేర్పించేవాడై ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన మనం ప్రేమిస్తున్నాం కనుక ఆయన ఏం నేర్పిస్తాడు? భయభక్తులు నేర్పిస్తాడండి. భయభక్తులు ఎలా మళ్ళా నడుచుకోవాలి, ఎలా గౌరవించాలి, తండ్రిని ఎలా చూసుకోవాలి, తల్లిని ఎలా చూసుకోవాలి, బంధువులు ఎలా ప్రేమించాలి, సహోదరుని ఎలా ప్రేమించాలి, అన్ని విషయాలు ఆయన భయభక్తులు నేర్పించేవాడు అయినాడు. ఆయన దగ్గరికి మనం వెళితే, ఆయన దగ్గరికి మీరు వస్తే, ఆయన మీద పట్టు పెడితే, ఆయన మీద నీవు ఆశ పెట్టుకుని ఉంటే ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచేవాడై ఉంటూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అక్కడ చూడమా, చదువు నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండు వచనము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశం అంటే నీకు ఇచ్చిన దేశం ఈ భారతదేశం అనుకోవచ్చు, ఇక్కడ మీరుండే ప్లేస్ అనుకోవచ్చు. ఆ నీవు దీర్ఘ దీర్ఘాశంతుడుగా అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు దీర్ఘాయుష్మంతుడగునట్లు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
మొట్టమొదటిగా అది ఆజ్ఞగా దేవుడు ఇచ్చాడు. తల్లిదండ్రులు సన్మానించడం, తల్లిదండ్రులు సన్మానించడం గొప్పగా మొదటి ఆజ్ఞగా మనకు బైబిల్లో చూపించాడు కన్న తండ్రి. అలాగే వాళ్ళు ఎర్స్వామి గారు తన తల్లిను, అలాగే వీళ్ళందరూ కూడా ఈ సంతానం అంతా కూడా తల్లిదండ్రులు సన్మానించారు, వాళ్ళు గౌరవించారు. మేము చూస్తున్నట్లే చాలా చక్కగా వాళ్ళు చూసుకునేవారు, అలా చూసుకునేవారు, వాళ్ళు సన్మానించిన వారు. ఇలాంటి ఆశీర్వాదాలు వస్తాయని దేవుడు ఈ కూటంలో, ఈ జ్ఞాపకార్థ కూటంలో దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకసారి క్లాప్స్ కొట్టగలమా? అలాంటి ఆశీర్వాదాలు దీవెనలు కుటుంబం పైన, పిల్లల పైన, తరతరాలకు నాలుగు తరముల వరకు తప్పదని లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. మరి అక్కడ ఇంకొక మాట మనం చూసుకుందాం చూడమా. మరి ఎస్ఎం గారు ఎక్కడికి వెళ్ళాడో ఒకసారి చూద్దాం. ఎస్ఎం గారు ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు తల్లిదండ్రుల గురించి మనం ఏమో విన్నాం, పిల్లల గురించి విన్నాం. మరి తల్లిదండ్రులు సన్మానించారు కాబట్టి వాళ్ళు దీర్ఘశాంతులుగా ఉందురు, వాళ్ళు ఆస్వాదించాడు దేవుడు. మరి ఇక్కడ తల్లిదండ్రుల గురించి, ఇక్కడ పిల్లల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎర్సామి గారి దగ్గరికి వెళ్దాం. యోబు గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట కనిపిస్తుంది, చూద్దాం.
అతడు ఎన్నడను తన ఇంటికి రాడు రాడు.
అతడు ఎన్నడను తన ఇంటికి రాడు, అతని స్థలము అతని మరలా ఎరగడు.
అతని స్థలము అతని మరలా నెరగడు.
ఏమంట? ఎక్కడున్నాడు ఎర్రిస్వామి గారు? ఎక్కడున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. మంచి పనులు చేసి ఉన్నట్టయితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్టయితే, యథార్థంగా జీవించినట్టయితే ఆ తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. ఎక్కడున్నాడు? మరలా ఇంటికి వస్తాడా? మరలా ఈ పిల్లలతో మాట్లాడతాడా? చిన్న కుమారులతో ప్రేమ ఆయన దగ్గరకు వస్తాడా? చెప్పండి, వస్తాడా? రాలేడండి, రాలేడు. ఎక్కడున్నా మరొకసారి చదువుమా.
అతడు
అతడంట, అతడంటే అతని పక్కన ఏం పెట్టుకోవాలి? ఎర్రిస్వామి గారు అని పెట్టుకోండి.
ఎన్నడను
ఎన్నడను ఎర్రిస్వామి గారు ఎన్నడను తన ఇంటికి రాడు, తన ఇంటికి రాడు.
తన ఇంటికి రాడు.
ఆ అతని స్థలం అంట మరి ఎన్నడు ఎరగడు.
అతని స్థలము మరలా ఎరగడు.
ఈ లోకములోని ఉన్నప్పుడే బంధుత్వాలు, బంధుత్వాలు ఒక వ్యవస్థ తీసుకుని వచ్చాడు దేవుడు ఈ లోకంలో ఉన్నంత వరకే. అందుకే నేను చక్కగా చెప్తూ ఉంటాను కొన్ని విషయాలు. భార్యాభర్తలు కుటుంబ సమేతంగా మందిరానికి రండి. కుటుంబ సమేతంగా మీరు వస్తే దేవుని వాక్యాన్ని నేర్చుకుంటారు. దేవుని వాక్యాన్ని నేర్చుకుంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుంది, గొడవలు ఉండవు, కక్షలు ఉండవు, భేదాలు ఉండవు, అసహ్యాలు ఉండవు, ఏమాత్రం ఉండవు. ఎందుకంటే కుటుంబ సమేతంగా నువ్వు వచ్చావు, దేవుని మాటలు విన్నావు కాబట్టి చక్కగా నీకు జీవితాన్ని ముందుకు ముందుకు కొనసాగుతావు. ఎప్పుడైతే ఆబ్సెంట్ అవుతారో అప్పుడు అన్ని కూడా సాతానుగడ దూరి వాళ్ళు కుటుంబాల్లో గొడవలు పెడుతూ కుటుంబాన్ని అల్లరిపాలు చేస్తూ అలాంటి స్థితిలోకి తీసుకొని వెళ్తాడు. అపవాది ఇక్కడ గర్జించు సింహం వలె తిరుగులాడుచూ ఉంటాడు వాడు బయట. ఎప్పుడు నీకు గద్దలాగా ఎప్పుడైతే కోడి పిల్ల బయటికి వెళ్తావో అప్పుడే ఎత్తుకుని వెళ్ళిపోతుంది. ఎవరు పర్మిషన్ అవసరం లేదు దానికి. అవసరం ఉందా? అవసరం లేదండి. అలాంటి చిక్కుల్లో నువ్వు ఉండొద్దు అంటాడు. అందుకే నా కాపుదల, నా భద్రత నీ కంచె వేసి ఉంచాను. యోబు గారి కుటుంబానికి కంచె వేశాడు. అపవాదిగాడు యోబు ఉన్నాడు ఈ లోకంలో అనేది కూడా తెలియకపోయింది. ఎందుకంటే దేవుడు కంచె వేశాడు కాబట్టి. అలాంటి కంచె మీకు ఉండాలంటే, అలాంటి కంచె వెయ్యాలంటే క్రీస్తు అడుగుజాడలో నడవాలని ఇక్కడ ఎర్రిస్వామి గారు తిరగరాని లోకానికి వెళ్ళిపోయాడు. ఆయన ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆయన యాత్ర ముగించిపోయాడు. అరవది డెబ్బది సంవత్సరం అధిక బలం అంటే ఎనభై సంవత్సరములు, ఎనభై సంవత్సరాల జీవితాన్ని మానవుడు మానవులకి ఇచ్చాడండి ఈ భూలోకంలో. ఎందుకంటే ఎక్కువ ఆయుష్ ఇచ్చాడు ఆయన. తగ్గు తగ్గుతూ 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 వచ్చేసిందండి. మానవులు తగ్గించుకున్నారు.
అలాగే దేవుని వాక్యం ఎంత సూటిగా మనతో మాట్లాడుతుంది. ఆయన ఈ లోకంలోంచి వెళ్ళిపోయాడు కాబట్టి ఆధార్ కార్డు కట్టు, పాన్ కార్డు కట్టు, బ్యాంక్ బ్యాలెన్స్ కట్టు, ఏంటండి క్రెడిట్ కార్డు కట్టు, రైస్ కార్డుకి కట్టు, పెన్షన్కి కట్టు. ఏమండి ఉందా సహవాసం ఉందా? వేస్తారండి మనకు? లేదండి. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఎస్ఎం గారు. అన్నిటిని కూడా డిలీట్ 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 చేసి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ లోకానికి మనము కూడా ఏదో ఒక రోజు ఎస్ఎం గారి దగ్గరికి వెళ్ళాల్సిన వారమే. ఈ అరవై డెబ్బై సంవత్సరములు అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు మనం జీవించగలం ఈ లోకంలో. కానీ ఈ లోకంలో నీ ఆత్మ ఉండంగానే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అంటాడు దేవుడు. స్మరణకు తెచ్చుకోవాలి. ఆయన అడుగుజాడలో ఉండాలి. ఆయన కాపుదల భద్రత ఉంచే దేవుడై ఉన్నాడు. ఆయన చూద్దాం చూడండి మరొక మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక అక్కడ చూడండి, మూడో అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాల్లో కొన్ని విషయాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు.
కార్యకార్యము తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున
ఆ, ఆ, నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
అంటే నేను రక్షించేవాడు. ఆయన ఈ కృపాచేతనే క్రీస్తులో మిమ్మల్ని రక్షించి ఉన్నాడనే మాట మీకు తెలియపరుస్తున్నాను. మరి మరొక మాట మీకు తెలియపరుస్తున్నాను, చూద్దాం చూడండి. అక్కడే ఎఫెసీయులు రాసిన పత్రికలోనే రెండవ అధ్యాయము మొదటి వచనం.
మీ అపరాధముల చేతను
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్ములను ఏమంట క్రీస్తుతో కూడా బ్రతికించెను.
పాపముల చేత పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా క్రీస్తుతో కూడా బ్రతికించెను.
బ్రతికించేవాడు ఆయన క్రీస్తుతో కూడా. ఆయనే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరిని పరలోకాన్ని చేరలేరు అంటున్నాడు. అది క్రీస్తు నుండి బ్రతికించబడతాడు. ఎర్రస్వామి బ్రతికించబడతాడు. ఏదో ఒక రోజు దేవుడు యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ ఈ లోకానికి వచ్చినప్పుడు మరలా ఇక్కడ భూమి పైన ఉన్న పరిశుద్ధులు, నీతిమంతులని, వారి పరదేశంలో ఉన్న వారిని తీసుకుని ఈ భూలోకానికి వచ్చి ఇక్కడుండే పరిశుద్ధులందరూ కూడా ఎంట పెట్టుకుని ఆయన తీసుకుని వెళ్ళేటప్పుడు ఇప్పటికి అక్కడ ఉండే ఆ పరదేశంలో ఉన్న బిడ్డలందరూ కూడా అక్కడ ఎర్సాం కూడా ఉన్నాడు, దావీదు ఉన్నాడు, అబ్రహాం ఉన్నాడు, స్టెఫెన్ ఉన్నాడు, అందరూ ప్రవక్తలందరూ కూడా అపోస్తలులైన పౌలు గారు అందరూ అక్కడే ఉన్నారు. అక్కడే ఎర్స్వామి గారు ఉన్నారు. ఈయన ఎప్పుడైతే క్రీస్తు వెళ్తాడో ఆ లోకానికి వెళ్ళినప్పుడు ఆ సమాధులు తెరవబడతాయి. సమాధులు తెరవబడి ఆయన లేచి కూర్చొని దేవుడు కుడి పార్శ్వమును తీసుకొని వెళ్ళేవాడై ఉంటూ ఉన్నాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా.
ఆ లోకాన్ని మేము చూడగలము, ఆ లోకమును మేము చూస్తాము. ధనవంతుడు చూశాడా లేదా? ధనవంతునికి ఒకేసారి డైరెక్ట్ కనపడిందంట, పరలోకం కనబడిందంట, లాజరు కనిపించాడంట, తండ్రిని చూశాడంట. అయ్యా ఇక్కడ యాత్ర ఉంది, ఈ లోకాల్లో నేను తట్టుకోలేను, అక్కడ ఏసులో బ్రతికిన వాడిని, అక్కడ నేను నార బట్టలు వేసుకుని ఉండే వ్యక్తిని, నేను ఏమి తాగాలన్నా ఏమి తినాలన్నా ఏమి సుఖించాలన్నా అనుభవించాలన్నా అన్నీ నాకు ఉన్నాయి అక్కడ, ఇక్కడైతే దాహం ఇచ్చేవాళ్ళు లేరన్నట్టుగా ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆయన బాధపడుతూ, అయ్యా నా ఇంటి ముందు ఉండే ఎంగిలి మెతుకులు తినుకుని ఉండే లాజరుని పరలోకములో నేను చూస్తూ ఉన్నాను కుడి పార్శ్వమున. నేను ఇంతగా నేను ఈ లోకంలో బ్రతికాను, ఏసీలో బ్రతికాను, లగ్జరీ లైఫ్లో నేను తిరిగాను, కారులో తిరిగాను, అన్ని తిరిగాను. కానీ నేను మరణిస్తే నేను ఎక్కడికి వెళ్ళాను? నన్ను అగ్నిగుండంలో వేసావా? అయ్యా నన్ను పంపని పంపి ఆ లోకానికి పంపిస్తే మా బంధువులు ఉన్నారు, మా స్నేహితులు ఉన్నారు, మా మిత్రులు ఉన్నారు, అక్కడ పాతాళం ఉన్నదయ్యా. క్రీస్తుని నమ్ముకుంటేనే పరలోకం, నమ్మలేకపోతే శిక్ష విధించబడుతుంది, పాతాళంలోకి వెళ్ళిపోతాము. దాన ధర్మాలు చెయ్యండి, మేలుకరంగా చెయ్యండి, ఆ దేవుడు చెప్పినది పాటించని చెప్పొస్తాను ప్రభు, నన్ను పంపి అంటే, అయ్యా నీవు అక్కడ నీవు పెద్ద అగాధం ఉన్నది. ఎన్ని ఉన్నాయంటే ఒకటి పాతాళం ఉన్నది, ఒకటి చర్య, ఒక అగాధము, ఒకటి చీకటి. ఈ నాలుగు ప్రాంతాలు ఇక్కడ ఆ ప్లేస్ లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరి తీర్పును బట్టి అక్కడికి మనము వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ అగాధ అగ్ని చీకటిలోనే అయినా అక్కడ చూస్తే అగ్నిగుండంలో నుంచి ఆ ధనవంతుడు మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పంపి అంటే లేదు లేదు, ఇక్కడ మోషే మా ప్రవక్తలు భూలోకంలో ఉన్నారు, ఆయన మాటని వింటే పరలోకంలో వస్తాము, వినలేదా నీ దగ్గరికే పంపిస్తాననే మాట మనకు అక్కడ లాజరు ద్వారా మనకు తెలుసుకుంటూ ఉన్నాం. పుట్టినప్పుడు తెలుసుకున్నవి ఇవని, మరణించినప్పుడు తెలుస్తుంది, ఆ నాలుగు గురించి నీకు తెలుస్తుంది. అర్థమైందా? లూకా సువార్త చూద్దాం చూడండి, పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనం చదవం చూద్దాం.
అతడు పాతాళంలో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు ఏమంట కన్నులెత్తాడంట.
కన్నులెత్తి కన్నులెత్తి
ఎక్కడున్నాడు ఆయన?
పాతాళ
పాతాళంలో ఉన్నాడు. పాతాళం ఉన్నదా దీంట్లో? పాతాళం ఉన్నది, చర్య ఉన్నది, అగాధ ఉంది, మరి చీకటి ఉంది. ఈ నాలుగులో ఎక్కడున్నాడంట ఆయన? పాతాళంలో ఉన్నాడు. ఎవరైనా? ధనవంతుడు. ఆ ఏం చేశాడు ఆయన? కళ్ళెత్తాడట పైకి. ఆ దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూసెను.
దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును
ఏం చేశాడంటే, ఎక్కడున్నాడు ఈయన? ఎక్కడున్నాడు? పాతాళములో ఉన్నాడు. పాతాళము ఉన్నప్పుడు కళ్ళెత్తి పైన చూసినప్పుడు అబ్రహాము కనిపిస్తున్నాడు, కన్న తండ్రి కనిపిస్తున్నాడు. ఆయన మమ్మల్ని అందరినీ కలగజేసిన కన్న తండ్రి కుడి పార్శ్వమున ఎవరు కూర్చోబెట్టుకున్నాడంట? లాజరు. ఆ
ఆ దరిద్రుడు చనిపోయి
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత, ఈ లోకము దరిద్రమనింది, ఈ లోకము పనికి మాలిన వాణ్ణి అనింది, ఈ లోకములో ఈగులు వచ్చి కూర్చున్నటివి లేచిపోయి వాడు ఎంగిలి మెతుకులు తినివేసిన ఎంగిలి మెతుకులు తినుకుంటూ బ్రతికాడు లాజరు.
దేవదూతల చేత అబ్రహాము అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. దేవదూతలు వచ్చి ఆయన చనిపోయినప్పుడు దేవదూతలు తీసుకుని వెళ్ళాయంట. ఆ దరిద్రుడు అనే అంటున్నారే ఈ లోకము, ఈ లోకంలో నుండి దేవదూతలు వచ్చి ఆయన వెళ్ళిపోయిందంట దరిద్రుణ్ణి. ఆ ధనవంతుడు కూడా చనిపోయాడండి, పాతి పెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు పాతాళంలో బాధ
అప్పుడు అతడు పాతాళములో ఏం చేశాడంట?
బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామును,
బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి చూశాడట. అంటే కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఎక్కడున్నాడట? పాతాళములో ఉన్నాడు వాడు. అంటే ఇక్కడ ఉండి ఏమైనా ప్రజలకు మేలు చేశాడా? బీదోళ్ళకి ఏమైనా ఆశ్రయం ఇచ్చాడా? పేదవాళ్ళకి పిలిచి అన్నం పెట్టాడా? వస్త్రం లేనికి వస్త్రం ఇచ్చాడా? దేవుడు చెప్పిన పది ఆజ్ఞలు ఆయన చేయలేదు కాబట్టి కళ్ళు తెరిచిన వెంటనే కళ్ళు ఇక్కడ మూసాడు, అక్కడ తెరిచాడు పాతాళములో. కళ్ళెత్తి చూశాడంట. చూసిన వెంటనే అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండుట ఆ దరిద్రుడు అనే లాజరుని కుడి పార్శ్వంలో చూశాడంట. ఆ చదువమ్మా.
తండ్రినైన అబ్రహామా, నా యందు కనికరపడి
ఆ నా యందు కనికరపడి,
తన వేళ్ళలోను
ఎవరు అడుగుతున్నారు కనికరపడమని? ధనవంతుడు అడుగుతూ ఉన్నాడు, నా మీద కనికరపడు, నేను యాత్ర తట్టుకోలేను, ఇక్కడ ఉండలేను నేను.
తన వేళ్ళ కొలన నీళ్లు ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపు.
నీళ్లు ముంచి నా నాలుకను చల్లార్చు. లాజరును పంపమన్నాడు. కుడి పార్శ్వంలో ఉన్నాడే దరిద్రుడు అన్నారే లోకము, ఆయన కుడి పార్శ్వంలో ఉన్నాడు. ఆయన పంపిస్తే నాకు చిటికి నీళ్లు నీళ్ళన్న పంపి అని ఎంత యాత్ర పడుతున్నాడు. చిటికలో ఎంత వస్తాయి సార్? ఎన్ని వస్తాయి నీళ్ళు? ఎన్ని వస్తాయి సార్? ఒక చుక్క. ఆ ఊర్లో ఎక్కడ ఆరిపోతుంది అది. కానీ అంత దాహమంతా అక్కడ అగ్నిగుండంలో కాలుతూ ఉన్నాడు. ఆ దాహమన్న తీర్చు అని అడుగుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఆ ధనవంతుడు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, అయ్యా నా మీద కనికరం పడు, లాజరు ద్వారా నీళ్లు పంపి నాకు చిటికి నీళ్ళతో పంపి అంటే ఎట్లా వస్తాయి? ఆయన చెప్తున్నాడు దేవుడు, చెప్పమ్మా, నేను ఈ అగ్నిజాలంలో యాతన పడుతూ ఉన్నాను, కేకలు వేస్తూ ఉన్నాను ఆ చెప్పాను.
నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను, కేకలు వేసి చెప్పాను చెప్పాను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అందుకు అబ్రహాము, కుమారుడా, నువ్వు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించావు కాబట్టి అలాగనే లాజరు కష్టం అనుభవించాడు, జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు.
అలాగుననే లాజరు కష్టం అనుభవించినది జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుతూ ఉన్నావు అంటాడు. యాతన పడుతూ ఉన్నావు నువ్వు, నీ సుఖంగా ఇక్కడ ఈ లోకంలో ఉన్నావు, అయినా నన్ను జ్ఞాపకం చేసుకోలేదు. నీ ఎంగిలి మెతుకులు తినివేసిన ఎంగిలి మెతుకులు నేను తింటున్నాను జ్ఞాపకం చేసుకున్నాడు అంటాడు. దేవుడే సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. అలాగే మనము మనం ఈ లోకం శాశ్వతమా కాదు. ఈ ఆత్మ ఇచ్చిన దేవుడు, దేవుని దగ్గరికి మనం వెళ్ళాలంటే ఈ లోకంలో సుఖంగా అవసరం లేదండి. కష్టాలైనా బాధలైనా దాన్ని ఓర్చుకుంటూ తట్టుకుంటూ క్రైస్తవుడు ఎన్నెన్నో శ్రమలు అనుభవిస్తూ పరలోకాన్ని ఇస్తాడట. ఎంతమంది ఎంత తగ్గించుకుంటావో అంత దేవుడు నిన్ను హెచ్చింపు చేస్తాడు. హెచ్చింపు చేసుకున్న వాడిని తగ్గించి వేస్తాడు దేవుడు. అర్థమైందా? మరి ఎర్సం గారి దగ్గరికి మనం ఏదో ఒక రోజు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. మనం మన యాత్రలో మనం ముగించే వారై ఉన్నాం. అరవై డెబ్బై సంవత్సరం, అధిక బలం ఉంటుంది ఎనభై సంవత్సరం. దాంట్లో ఆ ఎనభై సంవత్సరాలు కూడా ఆయాసమే, దుఃఖమే, బాధలే, షుగర్లే, బీపీలే అన్ని కూడా ఉంటాయి. ఎస్ఆర్ నో అండి? మరి ఇంతటితో ఈ ఎస్ఎం గారి జ్ఞాపకార్థ కూటానికి వచ్చిన బిడ్డలందరికీ దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక.